హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi. ప్రముఖ సీనియర్ రచయిత్రి డి కామేశ్వరి గారు రచించిన తిరిగిరాని గతం అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కథ నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? ఆటో దిగి శ్రీవల్లి లోపలికి అడుగుపెట్టింది. అప్పుడే ఇంట్లో నుంచి ఏదో శవం వెళ్ళినట్లు ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. అంతా తలో మూల వాడిన మొహాలతో కూర్చుని ఉన్నారు. మహిమ తండ్రి పేపరు మొహానికి అడ్డం పెట్టుకున్నారు. పెద్దన్నయ్య శ్రీధర్ ఓ పుస్తకం, చిన్నన్నయ్య శ్రీకర్ ఓ పుస్తకం పట్టు కూర్చున్నారు. మహిమ ఎక్కడుందో కనపట్లేదు. అంకుల్, ఏమైంది? ఎందుకు అంత అర్జెంటుగా రమ్మన్నారు? వల్లి అందరినీ చూస్తూ ఆరాటంగా అడిగింది. వల్లి గొంతు వినగానే మహిమ తల్లి జానకి, పెద్దదిన శశిరేఖ, చిన్నదిన లత లోపల నుంచి వచ్చారు. అంతా ఒక్కసారి అది కాదు వల్లి అంటూ ఏదో చెప్పబోయారు. షు ఉండండి, కూర్చోవల్లి అంటూ రాజారావు గారు అందరినీ వారించి, ఏం లేదమ్మా, నీకు తెలుసు కదా, ఈవేళ మహిమను చూడటానికి సాయంత్రం మీ పినమామగారు అబ్బాయి వస్తున్నాడు కదా, అతన్ని తీరా పెళ్లి చూపులకి పిలిచాక ఇప్పుడు మహిమేమో తనకేం పెళ్లి చూపులొద్దు, ఇప్పుడు అసలు పెళ్ళే చేసుకోను అంటుంది రంగనాథం గారు మొదలుపెట్టారు. ఉదయం నుంచి గొడవ మొదలుపెట్టింది. తనకి చెప్పకుండా అసలు ఎందుకు పిలవాలి అని ఎగిరిపడుతుంది. జానకమ్మ మొహం ఎర్రపరుచుకుని ఆవేశంగా అంది. మంచి సంబంధం, పెద్ద చదువులు చదివి 10,000 రూపాయలు తెచ్చుకుంటున్నాడు. అన్నిటికంటే నీ బంధువులు, మంచి కుటుంబం, అబ్బాయి బాగున్నాడు ఫోటోలో, ఇంతకంటే ఇంకేం కావాలి ఏ ఆడపిల్లకన్నా? ఇన్నాళ్ళు చదువు అని అంటే సరే అన్నావు, ఇప్పుడు ఇంకేం అభ్యంతరం అని పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తే ఆవిడ ఆవేశంగా చెప్పుకుపోతుంది. దానికి ముందుగా చెప్పలేదనుకో, ఎలాగూ సెలవులకు వస్తుంది, వచ్చాక చెప్పొచ్చని రాయలేదు. ఏది నిన్ననేగా వచ్చింది, ఉదయం లేచాక సావకాశంగా కూర్చోబెట్టి చెప్దాం అనుకునేసరికి అన్నారు రంగనాథం గారు. పొద్దునే లేవగానే ఇంట్లో హడావుడి చూసింది. ఆ తర్వాత మొదలుపెట్టింది గొడవ. తనకి చెప్పకుండా పిలిచారని, అంచేత తన తప్పేం లేదని, ఎంత మాత్రం పెళ్లి చూపులకు కూర్చోనని ఒకటే గొడవ. అంటే అసలు పెళ్ళొద్దంటుందా, లేక పెళ్లి చూపులవి వద్దంటుందా? అసలు తన అభిప్రాయం ఏమిటిటా? పెళ్ళే చేసుకోనంటుందా, లేక అరేంజ్డ్ మ్యారేజ్ వద్దంటుందా? శ్రీవల్లి మధ్యలో అంది. ఏది సరిగా చెప్తే కదా తల్లి, ఇప్పుడు ఈ పెళ్లి చూపులు వద్దట, తను ఇంకా పెళ్లి గురించి ఆలోచించలేదుట, కొన్నాళ్ళు జాబ్ చేయాలట, ఏదేదో అంటోంది రంగనాథం గారు అన్నారు వాడిన మొహంతో.
చూడమ్మ వల్లి, నీవే నీ స్నేహితురాలికి ఎలాగైనా నచ్చ చెప్పి ఒప్పించి సాయంత్రం పని జరిగేటట్టు చూడు తల్లి. లేకపోతే మా పరువు పోతుంది, నీ బంధువులు కూడాను. దాంతో కాస్త మాట్లాడమ్మా వెళ్ళి. ఉండండి అంకుల్, నేను అసలు విషయం ఏమిటో కనుక్కుంటాను, మీరు వరీ కాకండి, నేను ఒప్పిస్తానులేండి. ఎక్కడుంది? మేడ మీదుందా? వల్లి లేచింది. ఏం చేస్తావో ఎలా ఒప్పిస్తావో పరువు కాపాడేట్టు చూడమ్మా. చేసుకోవడం మానడం తర్వాత ఆలోచిద్దాం, ముందు పెళ్లి చూపులకు కూర్చున్నట్టు ఒప్పించు. జానకమ్మ నీదే భారం అన్నట్లుగా అంది. వల్లి మహిమ గదిలోకి వెళ్ళేసరికి ముఖం మార్చుకుని కూర్చున్న మహిమ వల్లిని చొరచొరా చూసింది. అందరూ అయ్యారు, నీ ఒక్కదానివి మిగిలావా ఉపదేశాలు చేయడానికి వచ్చావు? స్నేహితురాలి మీద గయ్యమని లేచింది. వల్లి నవ్వి మంచం మీద కూర్చుని, ఏమిటే నీ అలక, దేనికోసం ఈ రాద్దంతం? హాస్యంగా మొదలుపెట్టింది. షటప్, పెద్ద తెలివిగా మాట్లాడుతున్నానని అనుకోకు. అన్నీ విన్న నువ్వు నాకేం ప్రేమలు దోమలు మీద నమ్మకాలు లేవని తెలిసే అడుగుతావెందుకు? గయ్యమంది. ఆమె లేత గులాబీ రంగు మొహం ఎర్ర గులాబీ రంగులోకి మారింది. అయితే మరి పెళ్లి చూపులొద్దంటూ ఈ గొడవేమిటి? ప్రేమలు లేవు గనుకే పెద్దవాళ్ళు కుదిర్చిన సంబంధం చేసుకోవడానికేం 23 ఏళ్ళు వచ్చాయి, ఇంకా నీకు పెళ్లి వయసు రాలేదనా నీ ఉద్దేశం? కన్నవాళ్లకి కూతురి పెళ్లి చేసి బాధ్యత తీర్చుకోవాలన్న ఆరాటం ఉండదా? వాళ్ళ ఆరాటం అర్థం చేసుకోకుండా చిన్నపిల్లలా ఈ ఆగడం ఏమిటి? నీ వయసు దాన్ని, నాకు పెళ్ళై ఏడాది అయింది నచ్చ చెప్పే ధోరణిలో అంది. ఏం నువ్వు చేసుకుంటే నేను చేసుకోవాలని రూలుందా? నాకిప్పుడు పెళ్లి చేసుకోవాలని లేదు. చేసుకోదలచినప్పుడు అసలు ఈ పెళ్లి చూపులేమిటి? విసుగ్గా అంది. ఇప్పుడు చేసుకోవాలని లేదా, అస్సలు చేసుకోవాలని లేదా? రెట్టించింది Valli. I hate to get married. నాకు పెళ్ళంటే అసహ్యం. జీవితంలో పెళ్లి తప్ప మరీ ముఖ్యమైనది ఏదీ లేనట్లు పెళ్ళి పెళ్ళి అని చంపుతారెందుకు? ఏం పెళ్ళి లేకుండా బ్రతకలేమా? ఏమో తర్వాత సంగతి ఎలా మారుతుందో నాకు తెలియదు, కానీ ఇప్పుడు ఎంత మాత్రం పెళ్లి చేసుకోవాలని లేదు. మొహం ఎర్రబరుచుకుని సీరియస్గా అంది. మరేం చేయాలని నీ ఉద్దేశం? ఏం చేయడమేం, ఉద్యోగం చేస్తాను, కొన్నాళ్ళు హాయిగా ఫ్రీగా స్వాతంత్రంగా లైఫ్ ఎంజాయ్ చేస్తాను. ఇదిగో మాహి చూడు, పెళ్లి చేసుకున్న ఆడవాళ్లంతా అష్టకష్టాలు పడిపోవటం లేదు, చేసుకొని ఆడవాళ్లంతా సుఖపడుతున్నారని చెప్పలేము. దేనిలో ఉండే ఇబ్బందులు దానిలో ఉన్నాయి. నీలా అందరూ అనుకుంటే 100కి 99 ఆడవాళ్ళు మగవాళ్ళు పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకుంటున్నారంటావు? సెక్యూరిటీ కోసమో, చేంజ్ కోసమో, సుఖం కోసమో, పిల్లల కోసమో ఏదో ఒకటి ఆశించే చేసుకుంటున్నారు కదా. పెళ్లి చేసుకోకుండా ఉంటే ప్రాబ్లమ్స్ ఉండవనా?
అందరి సంగతి నాకెందుకు? నాకేం ప్రాబ్లమ్స్ ఉంటాయి? చదువుకున్నాను, ఏదో ఉద్యోగం చేస్తూ ఇండిపెండెంట్గా ఉండగలను. నాకేం ఇబ్బందులుంటాయి? ఒకవేళ ఏదన్నా ఇబ్బందులుంటే అప్పుడే ఆలోచించొచ్చు మొండిగా అంది. అవును, ఏ 30కో 40కో ఈ ఒంటరితనం విసిగెత్తి అప్పుడు ముసలమ్మవి అయ్యాక చేసుకుందు కాని. చూడు మహి, ఇప్పుడు ఏదో ఆవేశమో ఆదర్శమో ఏదో అనుకుని ఇలా వచ్చిన మంచి అవకాశాన్ని వదులుకుంటే తర్వాత విచారిస్తావు. ఎందుకంటే ఏ వయసులో జరగాల్సినవి ఆ వయసులో జరగాలంటారు పెద్దవాళ్ళు. నీవెప్పుడో మనసు మార్చుకునే వేళకి టూ లేట్ అవ్వచ్చు. నీ సంగతి అలా ఉంచు, కన్నవాళ్ల సంగతి ఆలోచించావా? వాళ్ళకి వాళ్ళుండగా వాళ్ళ బాధ్యతలు తీర్చుకోవాలని ఉండదా? అబ్బా, నీవేమిటి అమ్మమ్మలా అమ్మమ్మలా మాట్లాడుతూ సాధిస్తున్నావు? ఏం ఇప్పుడేం కొంప మునిగిందని గొడవ చేస్తున్నావు? నాకేదో 40 ఏళ్ళు రేపో మాపో వచ్చేస్తున్నట్లు రాద్ధాంతం చేస్తున్నారు. 25 ఏళ్లకి ఇంకా 2 ఏళ్ళు తక్కువే నాకు. వల్లి అదోలా నవ్వింది. 40 వచ్చేస్తే ఇంకా గొడవ ఎవరు చేస్తారు? చేయడానికి ఏముంటుందప్పుడు? ఎప్పటికయ్యేది ప్రస్తుతం ఎప్పటికని పెద్దవాళ్ళు ఆరాటపడుతున్నారు. అసలు ఇంతకీ నీకు పెళ్లి మీద ఇంత విముఖత ఎందుకు వచ్చింది? ఎప్పుడొచ్చింది? కాస్త వ్యంగ్యంగా అడిగింది. ఎందుకొచ్చిందంటే సరైన జవాబు మహిమ దగ్గర లేదు. చిన్నప్పటి నుంచి, కాస్త జ్ఞానం వచ్చిన దగ్గర నుంచి, అంటే 10 ఏళ్ళు దాటిన దగ్గర నుంచి పెళ్ళి, మొగుడు పెళ్ళాల సంబంధం అంటే అదో రకం ఏవగింపు, జుగుప్స, భయం లాంటిది మనసులో చోటు చేసుకుంది. రాత్రిళ్ళు నిద్ర మధ్యలో మెలకు వచ్చినప్పుడు బెడ్లాంప్ వెలుగులో తండ్రి తల్లి దగ్గరికి చేరి పగలంతా ఎంతో గంభీరంగా కనిపించే ఆయన అదో రకంగా నవ్వుతూ తల్లి తండ్రి ప్రవర్తన చూసి అదో రకం జుగుప్సతో కళ్ళు గట్టిగా మూసుకునేది. అంతేకాదు, ఇంట్లో పని మనిషి వారానికో రోజు మొగుడు కొట్టాడని ఒళ్ళంతా కమిలిపోయిన దెబ్బలతో కళ్ళ కింద నల్ల మచ్చలతో ఏడుస్తూ వచ్చేది. మొగుడైతే అలా కొడతాడా? కొడితే ఎందుకు ఊరుకుంటుంది? ఆ చిన్న వయసులో ఎన్నో సందేహాలు. పోనీ అప్పి అంటే సరే, పక్కింటి వరలక్ష్మమ్మ గారు తల్లి దగ్గర అన్నీ చెప్పుకుని ఏడ్చేది. చిన్నప్పుడు అత్తగారి చేతిలో వాతలు, మొగుడి చేతిలో దెబ్బలు, పెద్దయ్యాక కొడుకు చేతిలో చీవాట్లు, అవమానాలు భరిస్తూ రోజంతా పడి వంటింట్లో చాకరీ చేసిన కోడళ్ల దిప్పుళ్ళు అన్నీ వింటూ ఆడదాని జీవితం అంతా అలా మగాళ్ల కింద నికృష్టంగా బతకడమా అనిపించేది ఆ తెలిసి తెలియని వయసులో. 4 ఏళ్ల అవతల గుమాస్తా గారి భార్య కామాక్షి 25 ఏళ్లకే నలుగురు పిల్లల్ని కని అస్థిపంజరమై రోజంతా పిల్లలతో ఉచ్చలు, దొడ్లు, అంట్లు, వంటతో ఇటు కడుపుతోనో అటు చంటి పిల్లలతోనో తప్ప కనపడక ఎందుకు వీళ్ళు ఈ పెళ్లి సంసారం అనే రొంపిలో పడి బాధలు కొని తెచ్చుకుంటారు అనుకునేది 15 ఏళ్ల మహిమ. పెళ్ళవగానే తన పుట్టింటి రోజులు కూడా మర్చిపోయి 24 గంటలు పెళ్ళం కొంగు పట్టుకుని గదిలో నుంచి ఊడిపడని పెద్దన్నయ్యలో మార్పుకి ఎంత ఆశ్చర్యం కలిగింది. 6 నెలలు దాటేసరికి ఆ ప్రేమ దోమ అంతా ఎగిరిపోయి ఇద్దరూ ఎలా వాదించుకుంటూ దెబ్బలాడుకునేవారో చూసి పెళ్ళంటే ప్రేమంటే ఇంతేనా, మూడునాళ్ల ముచ్చట అనిపించింది. ఆ దృశ్యాలు మహిమని హంటు చేసి స్త్రీ పురుష సంబంధం పట్ల మరింత ఏహ్యత పెంచి పెళ్ళి అంటే అదో రకం ఏవగింపు, భయం కలిగించాయి. ఇలా ఎన్నో చూసింది. చదివినవి అన్నీ కలిసి అనుభూతుల్ని కలిపి వడబోసి యూనివర్సిటీ స్థాయికి చేరేసరికి పెళ్ళి అనేది అర్థం లేని, అవసరం లేని బంధాన్ని తను తగిలించుకుని చేతులారా బాధలు కొని తెచ్చుకోరాదని నిర్ణయానికి వచ్చేసింది మహిమ. ఏమిటే మాట్లాడవు? ఏం మాట్లాడాలో తెలియటం లేదు. చూడు మహిమ, నీవు మామూలుగా చూడవలసినవి భూతద్దంలో నుంచి చూస్తూ ఏవేవో ఊహించుకుంటున్నావు అనిపిస్తుంది. మగాళ్ళంటే మొగుళ్ళంటే రాక్షసులను ఎందుకు అనుకోవాలి? ఎక్కడో నూటికి కోటికి అలా ఉండొచ్చు. ఎంతోమంది సహృదయులు, సంస్కారులు ఉంటారు. అందులో ఈ రోజుల్లో అంతా చదువుకున్న వాళ్ళు, తమతో సరిగా చదువుకుని ఉద్యోగాలు చేస్తున్న భార్యల్ని నీవనుకున్నట్లు ఇల్ట్రీట్ చేయడం లేదు. చూస్తున్నాం, రోజు పేపర్ తెరిస్తే వరకట్నం చావులు, పెళ్ళాన్ని కాల్చుకు తినే మొగుళ్ల కథలు, సంసార బాధలు భరించలేక ఆత్మహత్యలు చేసుకుంటున్న ఆడవాళ్ళు, రేపులు చేసి చంపేసే కథలు. ఆడదాని బతుకు మారిపోయిందని మనల్ని మనం నమ్మించుకుని ఆత్మవంచన చేసుకుంటున్నాం వ్యంగ్యంగా అంది. చూడు మహి, దేశంలో 80 కోట్ల ప్రజలుంటే పేపర్లలో వార్తల్లో వచ్చే చావులు రేపులు 10-15 ఉంటూ ఉంటాయి. అంటే ఎక్కడో ఏదో ఒకటి అరా సంఘటనలు పేపర్లలో వచ్చినంత మాత్రాన అదే అందరిళ్లలోనూ జరిగే సంఘటనలని ఎలా అంటావు? అదే నిజమైతే ప్రతిరోజు ఇన్ని లక్షల మంది పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకుంటున్నారంటావు? పెళ్ళి సంసారంలో కేవలం కష్టాలు, కన్నీళ్లు, అవమానాలే ఉంటే ఈ బంధాన్ని తగిలించుకోవటానికి 100కి 99 మంది ఎందుకు తయారవుతున్నారు? జవాబు చెప్పమన్నట్లు చూసింది. ఏం చేస్తారు ఆడపిల్లలు? ఇదిగో ఇలా తల్లి తండ్రి చెప్తే ఎదురు చెప్పి ఒంటరిగా నిలబడే ధైర్యం లేక ఈ సమాజంలో పెళ్లి కాకపోతే, ఓ మగాడి అండలేకపోతే బతకమన్న పిరికివాళ్ళు ఈ ఆడవాళ్ళు ఆవేశంగా అంది. వల్లి మహిమని ఎలా కన్విన్స్ చేయటం అన్నట్లు నిస్సహాయంగా చూసింది. చిన్నప్పటి నుంచి అంటే కాన్వెంట్, హై స్కూలు, కాలేజీల వరకు ఇద్దరూ కలిసి చదువుకున్న స్నేహితులు. మహిమ అందం, తెలివి, పట్టుదల అంతా చూసి ఎంతో ఆకర్షితురాలయ్యేది వల్లి. క్లాస్లో చదువులో ఫస్ట్ వచ్చే మహిమ అంటే హీరోయిన్ వర్షిప్ వల్లీకి. బిఏ కాగానే తల్లిదండ్రులు పెళ్లి చేస్తే బుద్ధిగా చేసేసుకుంది. మహిమ ఎంఎస్సి చేసి ఇంకా పై చదువులు చదివి ఉద్యోగాలు చేయాలనుకుంటుందని తెలిసినా పెళ్ళంటే ఇంత విముఖంగా ఉందని ఆమెకి ఈ రోజు వరకు తెలీదు. ఆమెకి నచ్చ చెప్పాలని వచ్చింది కానీ మహిమ ధోరణి చూస్తే అది అంత సులభంగా సాధ్యపడేదిగా అనిపించలేదు.
మహి చూడు, మా పినమామగారి అబ్బాయి ఎంత స్మార్ట్గా ఉంటాడో తెలుసా? ఇంజనీరింగ్ MBA చేసి టాటా కన్సల్టెన్సీలో బొంబాయిలో ఎంత మంచి ఉద్యోగంలో ఉన్నాడో తెలుసా? ఫ్లాటు, కారు, పట్టుమని 28 ఏళ్లు లేని అతను అప్పుడే ఇంత మంచి పొజిషన్లో ఉన్నాడు. మంచి ఫ్యూచర్ ఉంది. నరేష్ చాలా బుద్ధిమంతుడు, బాగా తెలుసు అతని స్వభావం నాకు. ఇలాంటి సంబంధం కావాలనుకున్నప్పుడు రాదు. ముందు అసలు అబ్బాయిని చూడు, తర్వాత సంగతి ఆలోచిద్దాం. ప్లీజ్ నా కోసం. వల్లి చూడు, పెళ్లి చూపులయ్యాక వద్దంటే మరింత ఇన్సల్ట్ ఫీల్ అవుతారు ఎవరైనా. అందుకే ముందే వద్దంటున్నాను. మంచి సంబంధం కాదన్నానా నేను? చేసుకోదలిచినప్పుడు అనవసరంగా చూడడం ఏమిటి? సారీ, మీ బంధువులబ్బాయే. నీ పొజిషన్ నాకు అర్థమవుతుంది, కానీ నాకెందుకో ఇప్పుడు అస్సలు చేసుకోవాలని లేదు. ఏమో చూద్దాం, కొన్నాళ్ళు పోతే నా మనసు మారితే. అప్పటి వరకు నీ కోసం కూర్చుంటాడా ఇతను? కోపంగా చూసింది. మహిమ నవ్వింది. ఇతన్ని కూర్చోమన్నానా నేను? అసలు వల్లి, నేను పెళ్ళంటూ చేసుకుంటే నాకెవరన్నా తటస్థపడి ఇద్దరి అభిప్రాయాలు కలిసి నాకు నచ్చితే నా అంతట నేను చేసుకుంటాను. ఇలా పెళ్లి చూపులు, అరేంజ్డ్ మ్యారేజ్ నేను చేసుకోను. మీ వాళ్ళకి చెప్పేసే ఆ మాట, స్థిర నిశ్చయం చేసుకున్న దానిలా అంది. వల్లి నిస్సహాయంగా చూసి లేచి నిలబడింది. తర్వాత 4-5 రోజులు ఇంట్లో ఎంత గొడవ జరగాలో అంతా జరిగింది. తల్లి ఏడుపులు, తండ్రి హితబోధలు, అన్నల బెదిరింపులు, వదినల హితబోధలు ఏవి మహిమని కదల్చలేకపోయాయి. అంతా నిస్పృహతో మహిమని శాపనార్థాలు పెట్టినట్లే, నీ కర్మ, నీ రాత ఎలా ఉందో అందుకే నీకీ పెడబుద్ధులు పుట్టాయి. పెద్దవాళ్ళు నీ మంచి కోరి చెప్పింది వినకపోతే నీవే తర్వాత అనుభవిస్తావు. మేము ఉన్న రోజులు బాధపడతాం, తర్వాత నీ అతిగతి ఎవ్వరికీ పట్టదు. అప్పుడు నీవు కావాలన్నా నీకు కావాల్సింది దొరకపోవచ్చు, కానీ అనుభవమే నీకు పాఠం చెప్తుంది అన్నాడు తండ్రి. పోనీ నీ అంతట నీవు చేసుకున్నా ఆ చేసుకునేదేదో మరీ ఆలస్యం కాకముందు చేసుకో, ఆఖరి ఆశగా తల్లి అంది. కాలచక్రంలో 22 ఏళ్లు గడిచిపోయాయి. మహిమ డాక్టర్ మహిమ అయింది. 3 ఏళ్లు ఫారెన్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి డాక్టరేట్ సంపాదించుకుని యూనివర్సిటీ ప్రొఫెసర్గా స్థిరపడింది. బంగళా, కారు, పనికి వంటకి మనుషులు, ఉండాల్సిన హంగులన్నీ ఉన్నాయి. ఈ 22 ఏళ్లలో 6-7 ఏళ్లు చాలా బిజీగా, అసలు దేన్ని గురించి ఆలోచించే తీరిక లేకుండా చదువు, ఫారెన్ వెళ్ళి రావటం, ఉద్యోగంలో స్థిరపడటంతో అయిపోయింది. రాజారావు గారు 2-3 సార్లు పెళ్లి ప్రస్తావన తెచ్చినా మహిమ డాక్టరేట్ అవ్వాలి, ఇప్పుడప్పుడే నేనేమనుకోలేదు అంది. ఆయన నిట్టూర్చి ఊరుకున్నాడు. మహిమ ఫారెన్ నుంచి వచ్చేలోగానే ఓ రోజు హార్ట్అటాక్ వచ్చి ఆయన పోయారు. తర్వాత తల్లి ఏడుస్తూ 4-5 సార్లు బ్రతిమలాడింది. నేను పోయాక ఇంక నిన్ను గురించి పట్టించుకునే వారెవరో, నా మాట విను, చదువయింది, ఉద్యోగమైంది, 29 ఏళ్ళొచ్చాయి, ఇంకెప్పుడు అంటూ గోల పెట్టేది.
తండ్రి పోయాక తన దగ్గర వచ్చి ఉండమన్న తల్లి ఆ ఇల్లు విడిచి ఆ ఊరు విడిచి రానంది. తల్లిని కష్టపెట్టడం ఇష్టం లేక అలాగే చూద్దాంలే, నాకు నచ్చిన వాళ్ళు ఎవరైనా కనిపిస్తే చేసుకుంటాలే అనేది మహిమ. నిజం చెప్పాలంటే 30 ఏళ్ళొచ్చే వరకు అసలు మహిమ పెళ్లి గురించే ఆలోచించలేదు. ఒంటరితనం విసుగనిపించలేదు. 5-6 ఏళ్లు చదువయ్యాక కొత్త ఉద్యోగం, కొలీగ్స్తో సరదాగా గడపటం, స్టూడెంట్స్తో చనువుగా ఉంటూ, కొందరు స్టూడెంట్స్ ఇంటికొచ్చి చదువు చెప్పించుకుంటూ, ఫ్రెండ్స్తో పిక్నిక్లు, పార్టీలు అంటూ లైఫ్ ఎంజాయ్ చేసింది. పుస్తకాలు చదవటం, టీవీ చూస్తూ ఉండటం, రాత్రి గడిచిపోయేది. సెలవుల్లో ఇంటికెళ్తే అన్నయ్యలు పిల్లలతో రోజులు నిమిషాల్లా గడిచేవి. మహిమకి తల్లిపోయే నాటికి 30 నిండింది. ఆవిడ ఆఖరి కోరిక తీరలేదన్న వ్యధతోనే పోయిందావిడ. 30 ఏళ్లు నిండి జీవితం రొటీన్గా మారిపోయాక మహిమకి ఆ జీవితం పట్ల కాస్త అనాసక్తత, విసుగు మొదలైంది. రోజు అవే పాఠాలు, అదే యూనివర్సిటీ, అవే కొలీగ్స్ మొహాలు. ఉదయం లేచిన దగ్గర నుంచి ప్రతీదీ ఏదో రొటీన్గా తయారైంది అనిపించడం మొదలుపెట్టింది. జీవితంలో ఏదో కావాలని మార్పు కోరసాగింది ఆమె మనసు. అందరూ తన కళ్ళ ముందే మొగుడు పిల్లలతో సంసారాల్లో పడిపోతే తనొక్కరితే ఇలా ఒంటరిగా మిగిలిపోయింది అనిపించసాగింది. కనిపించిన మంచి చీరల్లా కొని వార్డ్రోబ్ నింపేసే మహిమకి ఈ చీరలు ఎవరి కోసం కట్టుకోవటం, ఇంట్లో ఈ ఫర్నిచర్లు, ఈ మార్పులు చేర్పులు ఎవరు చూడాలని, ఈ డబ్బు సంపాదించి ఎవరికి పెట్టాలి లాంటి ప్రశ్నలు తలెత్తడం ఆరంభించాయి. చీరల మీద, అలంకరణ మీద, పార్టీల మీద శ్రద్ధ తగ్గి అదోలా మూడీగా ఉండసాగింది. చాలింకా ఈ జీవితం, కొత్త రకం జీవితం మొదలు పెట్టాలి అనిపించింది. తనని ఇప్పుడు ఎవరన్నా పెళ్లి చేసుకో అంటే బావుండును. ఏదన్నా సంబంధం చూస్తే చేసుకోమని బలవంతం చేస్తే? ఆ సమయంలో హఠాత్తుగా తల్లి తండ్రి తన పెళ్లి గురించి ఎలా పలవరించారో గుర్తుకొచ్చేది. అన్నయ్యలిద్దరూ బొత్తిగా తన గురించి పట్టించుకోవటం మానేశారు. తల్లి ఉండగా సెలవులకు వెళ్ళేది. ఇప్పుడు అసలు రాని కూడా ఎవరూ అనటం లేదు. తనంతట తాను నేను పెళ్లి చేసుకుంటాను, సంబంధాలు చూడండి అని ఎలా చెప్పడం, ఎవరికి చెప్పడం అనిపించేది. ఇప్పటి వరకు ఏ పురుషుడు ఆమెని అట్రాక్ట్ చేయలేదు. యూనివర్సిటీలో కొలీగ్స్ అంతా పెళ్ళైన వాళ్ళు, ముసలి భావాలు, సంసార జంజాటాల్లో ఇరుక్కుపోయిన వాళ్ళు తప్ప స్మార్ట్గా చలాగ్గా ఉండే మగవాడే ఆమెకు పరిచయం కాలేదు. అలా అనే కంటే ఆమె పరిచయం చేసుకోలేదు. ఒకరిద్దరు ప్రొఫెసర్లు మహిమ పెళ్లి కానిదని కాస్త చొరవ తీసుకోవడానికి ప్రయత్నించి ఆకర్షించాలని ప్రయత్నం చేసిన మహిమ అలాంటి అందరినీ దూరంగానే ఉంచేది. జీవితం అంటే యూనివర్సిటీ పాఠాలు మాత్రమే కాదు, ఇంకేదో కావాలి అనిపించే వేళకి 34 నిండాయి మహిమకి. ఆ టైంలో ఓసారి వల్లి పుట్టింటికొచ్చింది. ఇద్దరు టీనేజ్ పిల్లలతో పక్కా ఇల్లాలైపోయింది. అక్కడికి మహిమ వెళ్ళేసరికి వల్లి పినమామగారి కొడుకు నరేష్, అంటే మహిమ కోసం చూసిన అతను, భార్యతో సహా. ఒక్క క్షణం అచేతనంగా నిలబడిపోయింది వల్లి పరిచయం చేస్తుంటే. ఇతన్నా తను వద్దంది, ఎంత స్మార్ట్గా ఎంత హుందాగా ఉన్నాడు.
అతని భార్య అయితే ఎంత బాగుంది. ఇద్దరిని చూస్తే వాళ్ళ జోక్స్ మాటలు వింటూ ఉంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటే ఇదేనేమో అనిపించింది. పిల్లలిద్దరూ కడిగిన ముత్యాల్లా ఉన్నారు. ఆ ముచ్చటైన దంపతులని, సంసారాన్ని చూస్తే తనది కావలసిన దాన్ని చేతులారా వదులుకుంది అన్న భావం ముల్లులా మనసుని తాకింది. పెళ్ళంటే నరకంలోకి అడుగుపెట్టడం మాత్రమే కాదు, అదృష్టం బావుంటే స్వర్గంలానూ ఉండొచ్చనిపించింది. ఒకసారి అతన్ని తను చూసుంటే ఎంత బావుండేది. పెళ్లి చూపులొద్దని ఎంత పొరపాటు చేసింది. ఆమె మొహంలో హావభావాలు కనిపెట్టిన వల్లి స్నేహితురాలి వంక చూసావా, నీవేం పొందలేకపోయావో అన్నట్లు చూసింది. ఇద్దరు స్నేహితురాళ్ళు డాబా మీద కూర్చుండగా, ఏం ఇప్పటికన్నా పెళ్లి కావాలనిపిస్తుందా లేదా అడిగింది వల్లి. తల ఆడించింది. అది వద్దనో కావాలనో మహిమకే తెలీదు. స్నేహితురాల్ని చూసి నిట్టూర్చింది వల్లి. అందంగా ఉండే మిసమిసలాడే ఆ రంగు వన్నె తగ్గడం ఆరంభించింది. మొహంలో ఆ కళ నునుపు తగ్గిపోయాయి. కళ్ళ కింద నల్లచారులొచ్చాయి. మొహంలో గ్లో పోయింది. లైఫ్ బోర్ కొట్టడం లేదు, ఒక్కర్తివి ఒంటరితనం ఫీల్ అవటం లేదు. మహిమ తలదించుకుంది. గొంతులో ఏదో అడ్డుపడ్డట్లు గుటక వేసింది. చేసుకో Mahi, before it is too late. జీవితంలో ప్రతి మనిషికి మార్పు ఉండాలి. ప్రతి దశలో మనిషికి మార్పు లేకపోతే పిచ్చెత్తుతుంది. పసితనంలో ఆటపాటలు, చిన్నప్పుడు చదువు సందెలు, యవ్వనంలో పెళ్ళి, ఆ తర్వాత పిల్లలు, సంసారం, ఇంకా పెద్దయ్యాక మనవలు, ఇలా ప్రతి స్టేజ్లో జీవితంలో కొత్త అనుభవాలు, అనుభూతులు కావాలి మనిషికి. ప్రతి స్టేజ్లో మనిషికో తోడుండాలి. మనసులోని మాట చెప్పేందుకు నా అనే మనిషి ఉండాలి. జీవితం నడిచే రైలు బండిలా ఉంటేనే ఓ గమ్యం చేరాలన్న ఆరాటంతో ప్రయాణంలోని అన్ని ఇబ్బందులు సహించగలడు మనిషి. ఎంత రద్దీ, చెమట, చీదర ఉన్నా రైలు కదులుతున్నంతసేపు మనిషి సర్దుకుపోతాడు. అదే రైలు ఆగిపోతే ఎంత అసహజంగా, ఎంత ఇబ్బందిగా ఉంటుంది మనకు. రైలు కదలాలి. నీవెంత ఏసీ క్లాస్లో కూర్చున్నా రైలు కదలకపోతే ఆ ఏసీ చల్లదనం నీకు తృప్తినివ్వలేదు. కదలని రైల్లో ఎన్ని రోజులు మార్పు లేకుండా కూర్చోగలవు? నీకు డబ్బుంది, చదువుంది, బంగళా, కార్లు, చీరలు, నగలు అన్నీ ఉన్నాయి. కానీ జీవితానికి పరిపూర్ణత ఉందనిపిస్తుందా? ఏదో లోటు కనిపించటం లేదు. మహిమ, ఇప్పటికైనా తొందరగా ఎవరినన్నా చేసుకో. అన్నిటికన్నా మనిషికి శాపం ఏమిటో తెలుసా? ఒంటరితనం. అది నీవు ఇప్పటికన్నా గ్రహించలేదు. నన్నెవరు చేసుకుంటారిప్పుడు? వినిపించి వినిపించినట్లంది. ఇన్నేళ్లలో నీకు నచ్చిన మగాడే కనిపించలేదా? పర్వాలేదు, ఈ వయసుకి సరిపోయిన వాళ్ళుంటారు. పోనీ పేపర్లో వెయ్యి. వల్లి సలహా. ఇంటికి వెళ్ళాక ఎందుకో ఏదో దిగులు, గుండెల్ని మెలిపెట్టినట్లు ఇబ్బంది. మహిమకి ఎందుకో అకారణంగా కళ్ళనీళ్ళొచ్చాయి. ఇప్పుడు మహిమకి 43 నిండాయి. మహిమ పెళ్లి ప్రయత్నాలేమీ ఫలించలేదు. పేపర్లలో 2-3 సార్లు అడ్వర్టైజ్ చేసింది, చాలానే వచ్చాయి.
జవాబులు చాలా వరకు రెండో పెళ్లి వాళ్ళు, డైవర్సీలు, కొంతమంది చదువు సంపాదన తనతో ఎందులోనూ తూగనివారు. అందులో కాస్త నచ్చినవి 2-3. ముగ్గురిని పిలిచింది ఇంటర్వ్యూకి. ఒకతను ఎండిపోయి కట్టెపేడులా ఉండి ఉన్న అరగంటలో 6 సిగరెట్లు కాల్చాడు. ఇంకొకడు బట్టతల, బానపొట్ట, కళ్ళెర్రగా తాగినవాడిలా ఉన్న 5 నిమిషాల సేపు మహిమని చూపులతోనే తినేశాడు. మహిమకి అందరినీ చూస్తే కంపరం ఎత్తింది. ఇన్నాళ్లుండి ఇలాంటి వాళ్ళనా చేసుకునేది? పిల్లలున్న వాళ్ళని, డైవర్సీలని అస్సలు పిలవలేదు. 50 ఏళ్ల వాళ్ళు కాకపోతే 25 ఏళ్ల బాలకుమారులు ఎవరొస్తారు తనకు? ఇప్పుడు విరక్తిగా వేదనగా అనుకుంది. పెళ్లి ప్రయత్నాలు ఆ విధంగా బెడిసి కొట్టాక మళ్ళీ ఏ ప్రయత్నమూ చేయలేదు మహిమ. 45 ఏళ్ల మహిమ జుట్టు తెల్లబడుతుంది, కళ్ళజోడొచ్చింది, ఒళ్ళు వస్తుంది. అచ్చం ప్రొఫెసర్ అమ్మలా కనిపిస్తోంది ఇప్పుడు. ఇంట్లో కాలక్షేపానికి అన్న కూతురిని యూనివర్సిటీలో తన దగ్గర చదివిస్తానని తెచ్చిపెట్టుకుంది పల్లవిని. అప్పటినుంచి కాస్త ఇంట్లో కాలక్షేపం అవుతుంది. అన్నగారు పెళ్లి పెటాకులు వద్దన్న మహిమ దగ్గర కూతుర్ని ఉంచడానికి చాలా సందేహించాడు. ఉన్నచోట సీటు దొరక్క ఆఖరికి ఒప్పుకోక తప్పలేదు. ఆ రోజు అన్నగారు ఆ ఊర్లో పల్లవికి ఏదో మంచి సంబంధం ఉందంటే మాట్లాడడానికి వచ్చాడు. ఇప్పుడా? నా పరీక్షలైతే కానీ నేనేం చేసుకోను, ఇప్పుడేం సంబంధాలు చూడొద్దు, చూసి నన్ను ప్రాణం తీయకండి, ముందే చెప్తున్నాను అంది పల్లవి. అన్నగారు ఏదో అనే లోపలే, పరీక్షలకేంలే అవే అవుతాయి, పెళ్లి చేసుకుంటే ఎగ్జామ్స్ రాయకూడదనే ఉందా? ఫోటోలో అబ్బాయి బాగున్నాడు, మంచి ఉద్యోగం, వద్దనుకు చటుక్కున అంది తనకి తెలియకుండానే. అంటూనే అన్నగారి వంక చూసింది. అన్నగారి మొహంలో ఆశ్చర్యం చూసి చటుక్కున చూపు మరల్చుకుని అదేదో తమాషా కన్నట్లు, ఇదిగో పళ్ళు, నీవిలా అన్నావంటే నీకేదో నేను నేర్పి పెట్టానని మా అన్న అనుకుంటాడు అంది నవ్వుతూ. అన్నగారి మొహంలో కళ్ళలో కనిపించిన భావాలకి తప్పు చేసిన దానిలా తలదించుకుంది. రాత్రి ఆరుబయట కుర్చీలో కూర్చుంటే ట్రాన్సిస్టర్లో నుంచి పాట. మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడకరుండినా అదే భాగ్యము, మనసుని కుదిపే పాట. మనసున మనసై కాకపోయినా బ్రతుకులో తోడొకరుండాలన్నది ఎంత నిజం. ఆ తోడు కోసమేనా ఇన్ని ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్లు భరిస్తూ జనం బంధానికి కట్టుబడుతున్నారు అన్నది ఎంత నిజం. ఆ సత్యం ఎంత ఆలస్యంగా అర్థమైంది తనకి. ఒక్కసారి కాలాన్ని వాచిలా వెనక్కి తిప్పగలిగితే. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.